హాయ్ గాయ్స్, నమస్తే అందరికీ. ఈ వీడియోలో కువైట్ దివానీ వర్క్ అంటే దివాన్లో చేసే పని ఎలా ఉంటుంది, దివానీ పని అని చెప్పి ఇక్కడ జరిగే మోసాలు కానీ, చాలామంది దివాన్లో పని ఉంది, జీతం బాగుంటుంది అని చెప్పి మనకి ముప్పై వేలు నలభై వేలు ఇస్తారు, దివాన్ పని పని ఏమి ఉండదు, దివాన్లో కూర్చోవడమే చూసుకోవడమే అని చెప్పి రకరకాలుగా చెప్తారు. అసలు దివాన్ వర్క్ ఎలా ఉంటుంది, అసలు దివాన్లో ఉండే చిరాకులు ఏంటి, అసలు మనం అక్కడ చేయవలసిన పని ఏంటని చెప్పి మీకు దివాన్ని చూపిస్తూ మాట్లాడతాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఖచ్చితంగా మీరు ఎవరైనా రావాలనుకుంటుంటే మీకు యూస్ఫుల్ అవుతుంది వీడియో. ఓకే, చూపిస్తాను. ఇప్పుడు మనం ఎంటర్ అయ్యేది దివానీ లోనకి అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే దివానీ. మ్యాక్సిమం దివానీలు ఏదైనా సరే ఇలాగే ఉంటాయి. అయితే మనం విషయంలోకి వస్తే, ఫస్ట్ మీరు కువైట్ దివానీలో పని చేయడానికి రావాలి అని అనుకుంటే ఒక వీసా కావాలి. అది మీ ఫ్రెండ్ ద్వారా గానో, లేకపోతే ఎవరైనా ఏజెంట్ల ద్వారా గానో, లేదా ఎవరైనా తెలిసిన వాళ్ళ ద్వారా అయినా సరే. అలా మనకి ఎవరైనా వీసా ఇస్తానంటే ఫస్ట్ మనం వాళ్ళని అడగవలసిన క్వశ్చన్స్ రెండు ఉంటాయి. ఒకటి, దివానీ వర్క్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటుందా, లేకపోతే ఈవినింగ్ ఫైవ్ నుంచి లెవెన్ వరకు ఉంటుందా, అసలు ఎన్ని గంటలు నేను దివాన్లో పని చేయాలి, అంతేకాకుండా నాకు నెలకి జీతం ఎంత ఇస్తారు, ఏ తారీఖున నాకు జీతం ఇస్తారు. దీని తర్వాత అడగవలసింది, నాకు తినడానికి భోజనం వాళ్ళ లోన్ నుంచి ఇస్తారా, లేదా నేనే వండుకుని తినాలా. ఇలా బేసిక్గా ఫస్ట్ మనం ఈ మూడు మాత్రం అడిగి కన్ఫర్మ్ చేసుకోవాల్సిన విషయాలు ఈ మూడు. ఇలా ఈ మూడు కన్ఫర్మ్ అయిన తర్వాత ఎవరైతే మీకు వీసా ఇస్తా అంటున్నారో ఆ వ్యక్తితో మీరు మాట్లాడి జీతం వంద నుంచి నూట ఇరవై దినార్ల మధ్యలో అయితే రావచ్చు. ప్లస్ ఫుడ్, ఒకవేళ మీరు వండుకోవాల్సి వస్తే ఫుడ్కి ఇరవై దినార్లు ఎక్స్ట్రా తీసుకోవాల్సి ఉంటుంది. అది కాకుండా ఒకవేళ లోన్ నుంచి ఫుడ్ ఇస్తానంటే ఇబ్బంది ఏమి ఉండదు. మెయిన్ ఇంకో విషయం ఏంటంటే, దివానీలో వర్క్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ లెవెన్ ట్వెల్వ్ వరకు కూడా చేయించుకునే వాళ్ళు కొంతమంది కొన్ని ఏరియాలు ఉన్నాయి. ఆ ఏరియాలు ఎట్టి పరిస్థితులు మీకు రావద్దు, నేనే చెప్తున్నాను. అలా కాకుండా సిటీ సైడ్ కొన్ని దివాన్లు ఉంటాయి, సాయంత్రం ఐదింటికా నుంచి మళ్ళీ నైట్ పది పదిన్నర పదకొండింటి వరకు లాస్ట్ అలా ఉంటాయి. అలాంటి దివాన్లకు వచ్చినా బాగానే ఉంటుంది. కానీ కొన్ని కువైట్లో కొన్ని ఉండే ఏరియాల్లో మార్నింగ్ సెవెన్ నుంచి నైట్ పది పన్నెండు ఒంటి గంట వరకు కూడా ఉండవలసి ఉంటాయి. అవి చాలా ఇబ్బంది అనమాట, చాలా ఇసుకుపోతారు. కేవలం కూర్చోవడము మన ఛాయ్ గవ్వ ఇవ్వడం అనుకుంటారు, కానీ చాలా తలకాపోట్లు ఉంటాయి. అది మాత్రం గుర్తుపెట్టుకుని మీరు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి దివాన్ పని కోసం మాట్లాడుకుందాం. దివాన్ పని అంటే మనం దివాన్లో ఛాయ్ గవ్వ అనేది మనం పెట్టాలి. మనం పని చేయడానికి వచ్చినప్పుడు ఛాయ్ గవ్వ మనం పెట్టాలి. ఈ కోవిడ్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు లైన్ దివాన్లో కూర్చుని ఉంటారనమాట. ఒకరి పక్కన ఒకరు ఒకరి పక్కన కూర్చున్నప్పుడు మనం ఛాయ్ ఫస్ట్ గవ్వ వేయాలి. ఆ గవ్వ వేసిన తర్వాత ప్రతి ఒక్కరికి ఛాయ్ అనేది ఇవ్వాలి. తర్వాత ఛాయ్ తాగిన తర్వాత మళ్ళీ గవ్వ అట్టుకుని వెళ్ళి గవ్వ ఇవ్వాలి. అలా ఈ కోవిడ్ వాళ్ళు ఎన్నిసార్లు గవ్వ అడిగినా ఎన్నిసార్లు ఛాయ్ అడిగినా మనం అట్టుకెళ్ళి వేసి ఇవ్వాల్సి ఉంటుంది. అది ఫస్ట్ పని. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ దివానీ మెయింటెనెన్స్ అంతా మనం చూసుకోవాలన్నమాట. శుభ్రంగా ఉందా లేదా, ఆ డస్ట్ ఏమైనా ఉందా ఏంటి అని చెప్పి క్లీనింగ్ అంతా మనమే చూసుకోవాల్సి ఉంటుంది. దివాన్ పని అయితే ఎలా ఉంటుంది. ఇంకొన్ని ఇళ్లలో ఎలా అంటే మీతో దివాన్ పని చేపిస్తూ ఇంటి ఉన్న గార్డెన్ వర్క్ కానీ, ఇంట్లో క్లీనింగ్ కానీ, ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా కార్లు కడిగించడం కానీ, ఇలా తలకాయ పోటు పనులన్నీ కూడా చెప్పేస్తారు. ఇలాంటి వీటికి కూడా మనం ప్రిపేర్ అయ్యి రావాల్సి ఉంటుంది. మనం దివానీ పనికి వస్తున్నామంటే చాలా ఓపికగా చేయాల్సి ఉంటుంది. మనకు ఓపిక ఎక్కువ ఉంటే ఓకే మనం చేయగలుగుతాం. ఈ కోవిడ్ వాళ్ళు మనల్ని ఎంత ఇసికించినా కానీ నేను పని చేస్తాను, నాకు ఇబ్బంది లేదు అని చెప్పి అనుకుని మీరు డిసైడ్ అయిన వాళ్ళు వస్తేనే మాత్రం ఇక్కడ సెట్ అవ్వగలుగుతారు. లేదంటే మనకి ఇక్కడ ఉండాలనిపించదు, వెళ్ళిపోవాలనిపిస్తాయి. ఎందుకంటే ఒకటికి నాలుగు సార్లు వీళ్ళు మనల్ని ఇసికిస్తూ ఉంటారు. అది పట్టురా, ఇది పట్టురా, ఇది పట్టురా, అది పట్టురా అని చెప్పి మనకి చిరాకు రప్పిస్తూ ఉంటారనమాట. ఇవన్నీ ఖచ్చితంగా ఆలోచించుకుని రావాల్సి ఉంటుంది. ఈ వీసా తీసుకునేటప్పుడు కూడా మీకు నమ్మకమైన వాళ్ళు అయితేనే తీసుకోండి. ఎందుకంటే కొన్ని దివానీలు, కొన్ని ఇళ్లల్లో మనకి టార్చర్ అనేది ఉంటుంది అనమాట. అసలు విపరీతంగా సరైన టైంకి భోజనం ఉండదు, సరైన జీతాలు ఇవ్వరు, సరిగ్గా అసలు నిద్రపోనివ్వరు. ఇలా రకరకాల ఇబ్బందులు ఉంటాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మనం డబ్బు ఖర్చు పెట్టుకుని రావాల్సి వచ్చినప్పుడు మళ్ళీ తిరిగి వెళ్ళిపోవాలంటే మనకి ఇవన్నీ అనవసరమైన వృధా ఖర్చు అయిపోతాయి. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకుని వీసా ఇచ్చినోడు మనకి నమ్మకమైన వాడైనా ఆడు చెప్పింది పర్ఫెక్ట్గా ఉంటుంది అనుకుంటేనే మీరు వీసా తీసుకుని అలా తీసుకుని రండి. లేదంటే మాత్రం మీకు కొద్ది ఫిఫ్టీ ఫిఫ్టీగా అనిపిస్తే మాత్రం రావద్దు. ఎందుకంటే చాలా ఇబ్బందులుగా ఉన్నాయి ఇక్కడ ఈ కువైట్లో. ప్రస్తుతం ఒకప్పుడులా లేదు, మొత్తం మారిపోయింది. ఇంకో విషయం ఏంటంటే జీతం వచ్చి నూట పది నూట ఇరవై దినార్లు అయితేనే రండి. అది మాత్రం బలంగా గుర్తుపెట్టుకోండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.